నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer and Lama Fera therapist. ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో TAROT card predictions ద్వారా తెలుసుకుందాం. ఈ ప్రెడిక్షన్స్ వచ్చేసి మనకి జూన్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. మిథున రాశికి సంబంధించిన TAROT card predictions చూద్దాము. మిథున రాశికి సంబంధించి ఒక విషయాన్ని అయితే గమనిస్తారు. ఎప్పటి నుంచో మీకున్న డౌట్, అంటే మీ హస్బెండ్ మీద కానివ్వండి, మీ వైఫ్ మీద కానివ్వండి, ఎవరి మీదైనా సరే మీకున్న డౌట్ ఏదైతే ఉందో అది నిజం అని మీరు నమ్మలేని నిజాలు బయటపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా మీ సొంత ఫ్రెండ్స్, మన వాళ్ళు అనుకునే వాళ్ళు, అంటే మనం వేరు వేరుగా పుట్టినప్పటికీ కూడా మన సొంత మనుషులు, మన అన్న తమ్ముడు లేకపోతే మన చెల్లి లాంటి వాళ్ళు అని భావించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళే మిమ్మల్ని వెన్నుపోటు పడవడం అనేది గమనిస్తారు. కోలుకోలేని దెబ్బ అయితే తింటారు లైఫ్లో. దయచేసి జాగ్రత్తగా ఉండండి, ఎవరిని నమ్మకండి. ఎవరిని నమ్మి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం, మీ లైఫ్లో ఎక్కువ ప్లేస్ వాళ్ళకి ఇచ్చేయడం కానివ్వండి, అలా చేయకండి. అవి మీకే ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎవరైతే మీ ఫ్రెండ్స్ కానివ్వండి, మీ రిలేటివ్స్ కానివ్వండి, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు కానివ్వండి, బాగా దగ్గర వాళ్ళు ఉన్నారో, ఎంతసేపు మీరు బాగుంటారనో, లేకపోతే మీ దగ్గర డబ్బులు ఉన్నాయనో, మీ ఇల్లు బాగుంటుందనో, మీ నగలు బాగుంటాయనో, మీరు అందంగా ఉంటారనో, ఇలా ప్రతి విషయంలోని మీ లైఫ్తో వాళ్ళు కంపేర్ చేసుకోవడం, ప్రతి విషయంలో కూడా మీరే ఎక్కువగా కనిపించడం వల్ల మీ మీద పడి ఏడ్చే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ కొన్ని ప్రయోగాలు కానివ్వండి, లేకపోతే ఇంటెన్షనల్గా కొంచెం నెగటివిటీ కానివ్వండి, వాళ్ళ నుంచి మీకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అంటే ఎంతసేపు ఫోకస్ మీ మీద ఉండడం వల్ల వాళ్ళ ఎనర్జీ అనేది, వాళ్ళ నెగటివ్ ఎనర్జీ అనేది మీకు ఎఫెక్ట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా మీ భర్త కానివ్వండి, మీ భార్య కానివ్వండి, వాళ్ళలో కొన్ని మార్పులు కూడా ఎప్పటి నుంచో గమనిస్తూ వస్తున్న కొన్ని మార్పులు ఏవైతే ఉన్నాయో, అంటే సో కాల్డ్ ఫ్రెండ్తో వీళ్ళు ఎక్కువ చనువుగా ఉంటున్నారు, లేకపోతే వీళ్ళతో చనువుగా ఉంటున్నారు, మనం తప్పుగా ఆలోచిస్తున్నామో అలా ఆలోచించకూడదు అనుకున్నప్పటికీ కూడా వాళ్ళ బిహేవియర్ అనేది మీకు డౌట్ కలిగేలా ఉండడం, కొన్ని నిజాలు మీరు ఈ టైంలో తెలుసుకోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఆశ్చర్యపోతారు అండ్ హార్ట్ బ్రేక్ అయ్యే విషయాలు ఎన్నో తెలుసుకుంటారు. ఎవరికి చెప్పుకోవాలో తెలియక బాధపడుతూ ఉంటారు. కాబట్టి లైఫ్లో మీరు అనుకునే వాళ్ళు మీ వాళ్ళు కాదని గుర్తించండి. ప్రతి ఒక్కరిని కూడా నమ్మే ప్రయత్నం అయితే చేయకండి, జాగ్రత్తగా ఉండండి. అండ్ ఈ టైంలో ఆల్కహాల్ కానివ్వండి, స్మోక్ కానివ్వండి, ఇంకేదైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే వాటికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఈ టైంలో మీరు ఏదైనా సడన్ డెసిషన్స్ తీసుకున్నా, ఆవేశంలో మీరు ఏదైనా కార్ డ్రైవింగ్ చేసినా, బయటికి వెళ్ళినా, ట్రావెల్స్ చేసినా మీకు దెబ్బలు తాకే అవకాశంతో పాటుగా ఆ నజర్ అనేది కూడా, నెగిటివిటీ అనేది కూడా మీ మీద ఉండడం వల్ల ఓన్లీ యాక్సిడెంట్సే కాదు, విలువైన వస్తువులు కూడా కోల్పోయే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఖచ్చితంగా వేరే వాళ్ళ ఇంపాక్ట్ అయితే మీ మీద ఉంది, దయచేసి కేర్ తీసుకోండి. అండ్ దీనికి సొల్యూషన్ ఏంటి, దీని నుంచి ఎలా బయటపడాలి అని చెప్పేసి కూడా ఆలోచిస్తూ ఉంటారు. దీని అంతటికి సొల్యూషన్ ఏమీ లేదండి. ఒకటి మీరన్నా దూరం అయిపోవాలి, లేకపోతే వాళ్ళ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళన్నా దూరం అవ్వాలి. ఇదే సొల్యూషన్, ఇంతకు మించి సొల్యూషన్ అయితే దీనికి లేదు. కాబట్టి స్ట్రాంగ్గా ఉండండి. ఇకపోతే ఈ రాశికి సంబంధించిన ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో బిజినెస్లో శారీ బిజినెస్ కానివ్వండి, బొటిక్లు నడిపించేటోళ్ళు, సెలూన్స్ ఉన్న వాళ్ళు కానివ్వండి, స్పా, ఇలా ప్రతిదీ కూడా బ్యూటీకి సంబంధించి లేకపోతే ఆడవాళ్ళకి సంబంధించిన బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మరీ ముఖ్యంగా ఆ ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాగా కలిసి వచ్చే టైం అని చెప్పచ్చు. బాగా బిజినెస్ చేయగలుగుతారు, జనాల్ని బాగా అట్రాక్ట్ చేయగలుగుతారు, మంచి సేల్స్ చూస్తారు. ఓవరాల్గా చూస్తే బిజినెస్ పరంగా మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది. అలాగే మగవాళ్ళు కూడా తన స్కిల్తో సోలోగా తన బిజినెస్ని రన్ చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా బాగా కలిసి వచ్చే టైం అని చెప్పచ్చు. మంచి మనీని ఎర్న్ చేసుకోగలుగుతారు, బిజినెస్ని బాగా ప్రమోట్ చేసుకెళ్తారు, ముందుకు ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. అలాగే ఆడవాళ్ళు ఎప్పటి నుంచో ప్రమోషన్స్కి సంబంధించి కానివ్వండి, కొత్త జాబ్కి సంబంధించి కానివ్వండి, అంటే జాబ్కి ట్రై చేస్తున్నాం కానీ అవకాశాలు వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోతున్నాయి, లేకపోతే ప్రమోషన్ ఆగిపోతుంది, లేకపోతే నా పొజిషన్ ఏదైతే ఉందో అది మారుతుంది అని అనుకుంటున్నారు కానీ ఎప్పటి నుంచో అవ్వక ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ వీక్లో ఖచ్చితంగా ఈ 15 డేస్ టైంలో మీకు ప్రమోషన్కి సంబంధించి, మీ పొజిషన్కి సంబంధించి, శాలరీ హైక్స్కి సంబంధించి, ట్రాన్స్ఫర్స్కి సంబంధించి, అలాగే ఆన్ సైట్ ఆపర్చునిటీస్కి సంబంధించి మంచి శుభవార్తలు వినే అవకాశం కనిపిస్తుంది. అలాగే కొత్తగా జాబ్ ట్రయల్స్ చేసే వాళ్ళకి కూడా చాలా అనుకూలంగా సిచ్యువేషన్స్ ఉండబోతున్నాయి. ఒక విషయాన్ని అందరికీ చెప్పదలుచుకున్నానండి. రీసెంట్గా నేను అప్పుడు ఆ టైంలో ఇండియాలో లేను, నాకు తెలుసు ఇది చాలా లేట్గా నేను రెస్పాండ్ అవ్వడం. రీసెంట్గా బ్లూ అనే హస్కీ బ్రీడ్ మీద కొంతమంది దాడి చేశారు. యాక్చువల్గా అదేదో చూసి మురిగిందని చెప్పేసి దాడి చేశారు. జనరల్గా ఒక కుక్క మీ మీద దాడి చేయకుండా ఎలాంటి స్క్రాచెస్, ఎలాంటి కరిచిన ఆనవాళ్ళు కానివ్వండి, అది మిమ్మల్ని దారుణంగా అటాక్ చేసింది అనే ప్రూఫ్స్ లేకుండా, ఏది ఇలాంటివి ఏవి చేయకుండా ఆ కుక్క మీద దాడి చేయడం అనేది అసలు యాక్సెప్ట్ చేయలేని అంశం. ఇంకొక విషయం ఏంటంటే, జనరల్గా ఏ కుక్క అయినా ఒక మనిషి రోడ్డు మీద వెళ్తున్నప్పుడు సస్పీషియస్గా అనిపించినప్పుడు, ఎవరైనా సడన్గా ఇంటికి వచ్చినప్పుడు, చుట్టాలు వచ్చినా ఎవరు వచ్చినా కుక్కలు మొరగడం అనేది చాలా సహజం. దాన్ని పట్టుకొని కుక్కని చావు బాదడం అనేది కరెక్ట్ కాదు. ఇంకొక విషయం ఏంటంటే, హస్కీని నేను కూడా పెంచుకుంటున్నాను ఇప్పుడు 2 years. మా ఖుషి, నా హస్కీ డాగ్ పేరు ఖుషి అనమాట. జనరల్గా హస్కీ డాగ్స్ చాలా lovable dogs, friendly dogs, talkative dogs. అవి ఊరికే ఎవరినంటే వాళ్ళని అటాక్ చేయడం కానివ్వండి, స్క్రాచెస్ చేయడం కానివ్వండి, అవి చెయ్యవు. నేను పెంచుకుంటున్నాను కాబట్టి నాకు తెలుసు. అండ్ ఇంకో విషయం ఏంటంటే హస్కీని జస్ట్ మనం ఇట్లా చేయి పెట్టి ఇలా అంటేనే అవి చాలా బెదిరిపోతాయి. తనని తాన్ని సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోలేని డాగ్స్ అవి. చూడ్డానికి చాలా ఫెరోషియస్గా అనిపిస్తాయి కానీ నిజానికి పిల్లి కన్నా కూడా చాలా భయం వాటికి. సో అలాంటి కుక్కని పట్టుకుని అట్లా కొట్టడం అనేది నేను దీని విషయాన్ని నేను ఖండిస్తున్నాను. అండ్ బ్లూకి న్యాయం జరగాలి. అంతేకాకుండా తను తొందరగా ఆ డాగ్ ఏదైతే ఉందో, బ్లూ హస్కీ డాగ్ ఏదైతే ఉందో, తొందరగా తనకి తగిలిన దెబ్బలు డ్యామేజ్ నుంచి కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ప్రేయర్స్, నా బ్లెస్సింగ్స్ బ్లూకి, బ్లెస్సింగ్సే కాకుండా నా సపోర్ట్ కూడా బ్లూకి ఉంటుందని మనస్ఫూర్తిగా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే నా ఫాలోవర్స్కి కానివ్వండి, మన SREEKARAM CHANNEL ఫాలోవర్స్కి కానివ్వండి, ప్రపంచంలో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో అందరికీ చిన్న విన్నపం ఏంటంటే, మీరు వాటికి మంచి చేయకపోయినా పర్వాలేదు కానీ ఎక్కడైనా యానిమల్ అబ్యూస్ జరుగుతున్నప్పుడు, మెయిన్లీ స్ట్రీట్ డాగ్స్ మీద చాలా అరాచకాలు జరుగుతూ ఉంటాయి, అబ్యూజింగ్ జరుగుతూ ఉంటుంది, ఫిజికల్గా కొడతా ఉంటారు చాలామంది. అది ఏం పైశాచిక ఆనందమో నాకు అర్థం కాదు. దయచేసి ఇలాంటి దాడులు ఎక్కడైనా జరుగుతున్నప్పుడు వాటిని కాపాడండి ఆ దాడుల నుంచి. కుదిరినప్పుడు మీకు కుదిరినప్పుడు టైం తీసుకొని దానికి ఫుడ్ పెట్టడం కానివ్వండి, మంచినీళ్ళు అందించడం కానీ చేయండి. 24 అవర్స్లో ఈ పని చేయడానికి నాకు తెలిసి హార్డ్లీ 10 మినిట్స్ కన్నా కూడా ఎక్కువ టైం పట్టదు. దయచేసి యానిమల్స్ని అలాగే స్ట్రీట్ డాగ్స్ని ఆదరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీలో ఎవరికైనా TAROT CARD READING course కానివ్వండి, లేదా క్రిస్టల్ అంటే లెర్నింగ్ అబౌట్ క్రిస్టల్స్ అంటే ఏంటి, అవి ఒక మనిషి జీవితంలో ఎలాంటి మంచి ప్రభావాల్ని మనకి కావలసిన మన మేనిఫెస్టింగ్, మనకి విష్ ఫుల్ఫిల్మెంట్ ఏ విధంగా చేసుకోవచ్చు, మనకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి ఎలా బయటపడచ్చు, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్కి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్రిస్టల్స్ని ఎలా యూస్ చేసుకోవాలి, వాటితో హీలింగ్ ఎలా చేయాలి, అలాగే లామాఫెరా హీలింగ్ కానివ్వండి, స్విచ్ వర్డ్స్ థెరపీ కానివ్వండి, కొన్ని రకాల స్విచ్ వర్డ్స్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పద్ధతిలో మనం ఎలా థెరపీ చేయాలనేది కూడా నేర్చుకోవాలని చెప్పి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి క్లాస్కి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై చేసుకోవడంతో పాటుగా క్లాస్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. Thank you so much.